Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం చాలా సింపుల్ విషయం మాట్లాడుకుందాం. ఏంటంటే ప్రతి మందికి కామన్గా అందరిలో నుండిది ప్రతి చిన్న విషయానికి భయం పడడం, ఆందోళన, ఏం జరుగుతుందో ఏంటో టెన్షన్ పడిపోతూ ఉంటాం, చాలా భయం భయంగా ఉంటాం. అంటే అక్కడ జరిగేది ఏముండదు, చిన్న విషయమైనా కూడా మనం పెద్ద విషయంగా ఆలోచించి భూతద్దంలో పెట్టి చూసి చాలా భయపడుతూ ఉంటాం. అలాంటి వాటి గురించి చిన్న మాటలు కొన్ని మాట్లాడుకుందాం, కొన్ని చిట్కాలు తెలుసుకుందాం. అంటే ఏం జరుగుతుందో, అక్కడ ఏమైనా తప్పు జరుగుతుందా, ఏమన్నా జరుగుతుందా అని మనసు ఒకటి కలవర కలవరంగా అవుతూ ఉంటుంది. అంటే భయాందోళనకి బాగా గురవుతుంటుంది మనసు. ఇలాంటి భయాందోళనలు కూడా సహజమైనవే, కానీ వీటి వల్ల ఏంటంటే జీవితంలో చాలా పెద్ద దెబ్బలు తింటూ ఉంటాం. వీటి నుండి బయటపడడానికి కొన్ని చిట్కాలు తెలుసుకుందాం. అసలు మనం ఫస్ట్ ఏం తెలుసుకోవాలంటే మన భయానికి మూలాలు. ఈ దేనికైనా ముందు మనం తెలుసుకున్నప్పుడు మన మూలం తెలుసుకోవాలి. ఈ భయం ఎందుకు వస్తుంది ఏంటి తెలుసుకుంటే ఆ భయాన్ని పారద్రోలనే ప్రయత్నం ఉంటుంది. అసలు ఆ భయం ఎందుకు వస్తుందో తెలుసుకోవాలి. అయితే ఆ భయాన్ని మూలాలు ఏంటంటే, మొదటిది మనం గతంలో ఎదుర్కొన్న సమస్యల గురించి అనమాట. ఈ గతంలో అయిపోయినవన్నీ బాధలు, సమస్యలు ఇలాంటివన్నీ తలుచుకుంటుంటే ఒక్కసారి అంతే కదా, ఏవో తెలిస్తే ఏవో తలుచుకున్న పాతవి గుండె జల్లమంటుంది, భయం వేస్తూ ఉంటుంది. తర్వాత గతం అయిపోయింది కదా పోనీ అనుకుంటామా, భవిష్యత్తు మీద తలుచుకొని తలుచుకొని భయపడుతూ ఉంటాం. అదేమిటో విచిత్రంగా మనం గతంలో ఇది అయిపోయిందిలే పోనీ ఇప్పుడు తప్పు దిద్దుకుందాం అనుకో, భవిష్యత్తులో ఇలా అయిపోతుందేమో అలా అయిపోతుందేమో ఇలా తెలుసుకొని ఒక ఆరోగ్యం గురించి కానీ, ఫైనాన్షియల్గా గురించి కానీ, లేకపోతే ఏదో పిల్లల పెద్ద ఎలా చూస్తారా చూడరానో, లేదా పిల్లలకి వాళ్ళు ఉద్యోగం ఇచ్చానో, అన్ని అన్ని వయసుల వాళ్ళకి అన్ని రకాల భవిష్యత్తు గురించి కూడా బెగ్గగాను భయంగాను ఉంటుంది. అంతేకాదు ఒత్తిడితో కూడిన జీవితం కూడా ఒక కారణం అవుతుంది మనం భయం ఆందోళన పడడానికి. అంటే ప్రెషర్ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి రాగానే అది రకమైన భయము ఆందోళన కలుగుతూ ఉంటుంది. చిన్న ఉదాహరణ దానికండి, మనకి ఏంటంటే ఒక ఉద్యోగిని ఉందనుకోండి, ఎవరో ఎంప్లాయ్ ఒక ఎంప్లాయ్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ ఇవ్వగానే వీళ్ళు ఏంటి ముందు భయపడిపోతారు, నేను చేయలేనేమో, నా వల్ల కాదేమో, నా సామర్థ్యం కన్నా నా సామర్థ్యం కన్నా ఇది తక్కువ ఉందేమో, ఇలాగేమో, చాలా కష్టమేమో, ఇలా భయం ఆందోళన పడ్డాం. అది నేను చెయ్యగలను, నేను చేస్తాను, నేను ప్రయత్నం చేస్తాను అనే ఆలోచన రాదు కొంతమందికి. అలాగా కొంతమంది ఎంత టఫ్ది ఇచ్చినా ట్రై చేసిస్తారు, వస్తే వస్తుంది పోతే పోతుందని. ఇది అలా కాదు. ఇలా ఇలా ఆలోచించే వాళ్ళు భయం ఆందోళనతోటి ఉంటారు. అందుకని ఫస్ట్ మెట్టు ఏంటంటే భయాన్ని గుర్తించడం ఫస్ట్ మొట్టమొదటి మెట్టు. మనకి భయం వేసింది అనుకోండి, ఫస్ట్ మనం ఏం చేయాలి, మన తలలో ఉన్న ఆలోచనలు ఏమిటి, మనం ఎందుకు ఇలా భయపడుతున్నాం, మన ఆలోచనలు ఏమిటి, మన మనసులో ఉన్నది ఏమిటి, మనసులోని తలలోని ఒకటే నడుస్తుందా లేదా, ఇది గుర్తించుకోవాలి ఫస్ట్. మనం మనకి మనం పరీక్ష పెట్టుకోవాలి. అది అది పెట్టుకొని చూసి ఇది నిజమా ఊహ, నేను నిజంగా చేస్తున్నానా ఊహలో ఉన్నానా అని కూడా మనం ప్రశ్నించుకోవాలి. అయితే ఆలోచన డైరీలో రాసుకోవాలి. అంటే డైరీలో ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనం కొంచెం మైండ్ ఫ్రీగా ఉన్నప్పుడు అప్పుడు చూసుకొని ఆ డైరీ తిరిగేసి ఆ ఆలోచనలు, ఆ భయము, ఆందోళన అవన్నీ రాసుకుంటాం కదా. ఇది ఆలోచన అంటే ఆలోచనలన్నీ నేను ఆ డైరీలో రాసుకున్నాం అనుకోండి, మనకు అప్పుడు తెలుస్తుంది, అరే మనం ఎందుకు భయపడ్డాం, ఇందులో ఏమీ లేదు కదా, చిన్న సమస్యే కదా అని. అందులో సమస్య లేకపోతే, సమస్య ఉంటే భలే పెద్ద సమస్య, మనం భయపడింది కరెక్టే, ఏదో ఒకటి మనకు క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ బట్టి నెక్స్ట్ టైం భయం వచ్చినప్పుడు మనం మళ్ళీ దాన్ని దిద్దుకుందుకు ప్రయత్నం చేస్తాం. తర్వాత పాయింట్ ఏంటంటే శ్వాస మీద పద్ధతులు. చాలామంది యోగాలో చెప్తూ ఉంటారు కదండి, శ్వాస మీద ధ్యాస నిలపండి అని. మనకి అది శ్వాస మీద పద్ధతి ఒక మనకు ఒక కట్టడి ఉండాలి. అంటే ఐదు సార్లు మెల్లిగా శ్వాస పీల్చడం, మెల్లిగా వదలడం, శ్వాస పీల్చడం, వదలడం. దీనివల్ల కూడా మనకు భయము, ఆందోళన, ఆలోచనలు అన్నీ కట్టడవుతాయి. గతంలో ఏం జరిగిందో, భవిష్యత్తులో ఏం జరుగుతుందో కన్నా ఇప్పుడేం జరుగుతుంది, ఇప్పుడేం చేస్తున్నాను, ఇప్పుడేం సాధించగలను అనే దాని మీద మనం మనసు పెట్టామనుకోండి, గతము భవిష్యత్తు వదిలేస్తాం. చక్కగా ధైర్యంగాను మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతాం. ఈ రావాలంటే ఏంటంటే ముందు ప్రతిరోజునండి ధ్యానం. నేను చెప్తాను కదా, ధ్యానం అంటే ఓ ముక్కు మూసుకొని జపాలు తద్దేని కదండి. మీరు ఏదో ఒకటి మనసు దేని మీదో ఒక దాని మీద మనసు లగ్నం చేసి దాని మీదే మన లగ్నం మనసు అంటే ఏదో ఒక దైవనామ స్మరణం, ఒక ఫోటోనో ఏదో ఒకటి తలుచుకొని దాని మీదే మనం రోజు ఒక పదిహేను నిమిషాలు అలాగా ధ్యానంలా కళ్ళు మూసుకొని కూర్చున్నాం అనుకోండి, మనసు నిశ్చలంగా మారుతుంది, భయాన్ని తట్టుకునే ధైర్యం కూడా వస్తుంది. అయితే ఈ టైంలో ఏంటంటే మనకి ఏమవుతుందో ఏంటి అని కాదు, మనం ఎలా స్పందిస్తామో ఆలోచించుకోవాలి. అప్పుడు అది అయిన తర్వాత అప్పుడు కూడా ఇంకేదో ఆలోచనలు కాదు, మన మనసు ఎలా ఉంది, మన మనసు ఎలా స్పందిస్తుంది, దీని గురించి ఆలోచించుకుంటూ ఉండాలి. నెమ్మదిగా నిర్ణయాలు తీసుకుని ఏదైనా పని పడుతుంది అనుకో, ఏం పని పడుతుందో ఏమిటో ఎలాగో ఏమిటి ఏమిటి అని భయపడకూడదు. నెమ్మదిగా వచ్చిన పనిని ఆలోచించుకోవాలి. పని పడుతుందేమో తెలిసింది, లేదా పని చెయ్యాల్సి వస్తుంది. రకరకాల వాళ్ళకి రకరకాలుగా ఏ ఏ ఏజ్ వాళ్ళకి ఆ ఏజ్ వాళ్ళ సమస్యలు వస్తాయి అనుకోండి. అప్పుడు ఏం చేయాలంటే కూర్చొని ప్రశాంతంగా కూర్చొని పది నిమిషాలు ఆ పని పడుతుంది అనుకుంటున్నాం కదా, ఆ పని గురించి ఆలోచించాలి. మనం చేయగలమా చేయలేమా, చేయగలము చేయలేము, ఎందుకు చేయలేము, ఎలా చేయలేము, చేయడానికి మనం మార్గం వెతుకుతాం, చేయగలము ఇంకా ఈజీగా ఎలా చేయగలుగుతాము అనేది ఇవన్నీ మనం ఆలోచించుకున్నాం అనుకోండి. పది నిమిషాలు ఆలోచించి మన మనసు మీద ఒత్తిడే ఉండదు అస్సలు. ఇన్ కేస్ మనకి ఏమన్నా సాయం కావాలనుకోండి, మొహమాటము సిగ్గు పడకుండా ఎవరినైనా ఫ్రెండ్స్నో చుట్టాలనో అన్నదమ్ములనో అప్పచెల్లెళ్ళనో రిలేషన్స్ ఎవరినో ఒకరిని పక్క వాళ్ళనో సహాయం అడుగుతూ ఉండాలండి ఏ విషయానికైనాను.
వాళ్ళ సహాయం అడగాలి, వాళ్ళతో సంప్రదించాలి. మిత్రులతోటో, ఫ్రెండ్స్ తోటో, అన్నదమ్ములతోటో, ఫోన్. ఇవాళ రేపు మనం వెళ్ళడానికి ఎక్కడికి వెళ్ళక్కర్లే, మన ఫోన్లోనే మనం సంప్రదించవచ్చు. తర్వాత ఏంటంటే కొన్ని అలవాట్లు మనం మార్చుకోవాలి. మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని అలవాట్లు ఏంటంటే మార్చుకుంటూ వెళ్ళామనుకోండి, మనకి ఈ ధైర్యం అనేది మనకు ఆటోమేటిక్గా వస్తుంది. ఎలాగంటే ముందు చిన్న చిన్న విషయాల్లోని, పెద్ద పెద్ద వాటికి ముందడుగు, ముందు చిన్న చిన్న విషయాల్లో ధైర్యంగాను ముందడుగు వెయ్యాలన్నమాట. అలా చిన్న పని చేసినప్పుడు అందులో విజయం సాధించామండి, విజయాన్ని మనం గుర్తించుకోవాలి. సభాష్, నేను ఇవాళ ఏ విఘ్నాలు లేకుండా ఏమీ లేకుండా సక్సెస్ఫుల్గా ఈ పని చేశాను, మనం బాగా చెయ్యగలము అని మన మీద మనకు నమ్మకం ఏర్పడుతుంది కాబట్టి ఏర్పరచుకోవాలి. ఏర్పడుతుంది కాబట్టి ఇంకా ఇంకా దానికన్నా కొంచెం పెద్ద పని, దానికన్నా ఇంకొంచెం పెద్ద, step by step step by step పెరుగుతూ వెళ్తూ కఠినమైన పనులు చేయడానికి ప్రయత్నం చేయాలి. లాస్ట్ పాయింట్ ఏంటంటే ధైర్యాన్ని సేకరించడం. ధైర్యాన్ని మనం పెట్టుకోవాలి మనసులోని, చేతిలోని, మన మా మైండ్లోని, అన్నిట్లో కూడా ధైర్యంగా ఉన్నట్టే ఉండాలి. భయపడిపోతూ ఉన్నాం అనుకోండి, మనం వెనక్కే ఉంటాము, ఇంకా ఎందులోని ఏదీ సాధించలేం. కాబట్టి మనం ధైర్యంగా ఉండడానికి, ధైర్యంగా నిలబడి మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. భయం అనేది అందరి మనసులో ఉండేదే, అది సహజమైన లక్షణం, అందరికీ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయంలో భయం ఉంటుంది. ఆ నాకేం భయం లేదని కొంతమంది డాంబికాలు చెప్తారు చూసారా, వాళ్ళకి భయం ఉంటుంది, కొన్ని విషయాల్లో ఉంటుంది. వాళ్ళు బయటకు అది చెప్పరు, కానీ అది సహజ లక్షణం. ప్రతి మనిషికి కొంత భయం ఉంటుంది, కొంతమందికి ధైర్యము ఉంటుంది. ఎవరికైనా రెండూ ఉంటే కొంతమందికి ఇది ఎక్కువ పాళ్ళు ఉంటుంది, కొంతమందికి అది ఎక్కువ పాళ్ళు ఉంటుంది, అంతే తేడా. అయితే ఈ ధైర్యాన్ని తెచ్చుకుని మనసులో ఉన్న భయాన్ని పోగొట్టుకుంటూ ధైర్యాన్ని ఎక్కువ పెంచుకుంటూ వెళ్ళాలంటే మన చేతిలో పనండి. మన ఆలోచన విధానాన్ని కానీ, మనం చేసే పనులలో కానీ, మనం మన లైఫ్ స్టైల్ కానీ మార్చుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ధైర్యం వస్తుంది. అన్నిటికీ పిరికి వాళ్ళ భయపడిపోయి ముందడుగు దేనికి వేయకుండా నాకన్నీ భయము, నేనేమి చేయలేను అనుకొని మనకి మనం అనుకున్నాం అనుకోండి, ఇంకా మనం ఏమీ చేయలేం. అవతల వాళ్ళు కూడా మన కాలు పట్టుకుని వెనక్కే లాగుతారు, నువ్వేమీ చేయలేవు, నువ్వు పిరికివాడివి, నువ్వు పిరికి దానివి, నీకేమీ చేత కాదు ఇలా అంటారు. అలా కాకుండా మనం రెండు సార్లు ఫెయిల్ అవుతాం ఏదైనా పనికి వెళ్తాం, మూడోసారి సక్సెస్ అవుతాం. కాబట్టి అస్సలు మీరు ఆలోచించకుండా మీరు చక్కగాను ఏ పనైనా నేను చెయ్యగలను, నేను నా వల్ల అవుతుంది అని మనకి మనమే సపోర్ట్ చేసుకోవాలండి. మనకి మనమే ధైర్యం చెప్పుకోవాలి. మన మనసుకి మన మైండ్కి మనం సపోర్ట్ చేసుకుంటూ ధైర్యం చెప్పుకుంటూ ముందుకు వెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గాను ఆ భయాన్ని పోతుంది, మనకి ధైర్యం వస్తుంది. ముందు ముందుకి ఇంకా మంచి మంచి పనులు చేయడానికి అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి మనం ఒంటరిగా ఉన్నా, ఎలా జనరల్ ఫ్యామిలీలో ఉన్నా, ఎలా ఉన్నా కూడా ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయడానికే ఆలోచించాలి తప్ప ఆలోచిస్తూ భయపడిపోతూ భయపడుతూ వెనక్కుంటే ఎప్పటికీ వెనక్కి బెంచీలోనే ఉంటాం, ముందు బెంచీకి వెళ్ళలేము. లేదు నేను చెయ్యగలను అని మనకి మనం మనం ధైర్యం మనకు ఉండాలి, మన మీద మనకి నమ్మకం ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఇదండి మన ప్రతి విషయానికి భయము ఆందోళన చెందుతూ ఉండడం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఈ చిన్న చిన్న విషయాలు మనకి తెలియకుండా మనలో ఉన్న లోపాలే మనకి వీటన్నిటికి కారణం. దీనికి మన భయము మన ఆందోళనకి బయట వాళ్ళు ఎవరూ కారకులు కారు, మనకి మనమే కారకులు అవుతాం. వీటిని పోగొట్టుకున్నాం అనుకోండి, భయము ఆందోళన ఆటోమేటిక్గా పోతాయి, మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి ఇలా ప్రయత్నం చేసి ప్రతి చిన్న విషయంలోని కూడాను భయము ఆందోళన పడకుండా బయటకు ఎలా రావాలి, భయం ఆందోళన నుంచి బయట ఎలా పడాలి అనేది మనం ఆలోచించుకొని రావడానికి, అంటే ఈ కొన్ని చిట్కాలు పాటించామంటే గ్యారంటీగా మనం రాగలుగుతాం. మన్ని మనం ముందు చెప్పాను కదా, ఎప్పుడైనా కూడా మన మీద మనకు నమ్మకం, మనమే మన్నే మనం ముందు నమ్ముకోవడం, రెండోది మనకి ధైర్యం ఉంది మనకి చెయ్యగలము అనే నమ్మకము, ఈ రెండు ఉన్నాయనుకోండి ఆటోమేటిక్గా ముందుకు వెళ్ళగలుగుతాం. ఇవండి ఇవాళ నేను చెప్పేవి భయము ఆందోళనలు ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, ఎలా పోగొట్టుకోవాలో చెప్పాను. అయితే ఇప్పుడు మంచి ఆలోచనకు వెళ్దాం. చెడుని ప్రశ్నించడం నేర్చుకో, మంచిని పొగడడం నేర్చుకో. అది నీలోని మంచిని పెంచుతుంది, నీలోని చెడుని తొలగిస్తుంది. ఇది ఎవరు చెప్పిన మంచి ఆలోచన, మంచి మాట? స్వామి వివేకానంద వారు చెప్పిన మాట అన్నమాట.